ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సినీ నటుడు ప్రకాష్ రాజ్ తన విలువైన విలక్షణమైన శైలితో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటారు. తాజాగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించడం రాజకీయ వర్గాల్లో పెను సంచలనంగా మారింది. గత కొంతకాలంగా మౌనంగా ఉన్న ఆయన ఒక్కసారిగా వైసీపీ గళాన్ని వినిపించడం ఇప్పుడు రాష్ట్ర చర్చనీయాంశమైంది. ముఖ్యంగా ఏపీలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంపై ఆయన చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాలను వేడెక్కించాయి. పేదలకు వైద్యం అందాలనే ఉద్దేశంతో గత వైసీపీ ప్రభుత్వం నిర్మించిన మెడికల్ కాలేజీలను ఇప్పుడు ప్రైవేటు పరం చేయడం ఏమాత్రం ఆయా ఆమోదయోగ్యం కాదని ఆయన తన గళాన్ని వినిపిస్తున్నారు. ప్రకాష్ రాజ్ సామాజిక అంశంపై స్పందించడంలో ఎప్పుడూ ముందుంటారు. తాజాగా విశాఖ వేదికగా జరిగిన పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటూ ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ గురించి మాట్లాడారు. మెడికల్ కాలేజీల నిర్వహణ బాధ్యతలను ప్రైవేటు సంస్థలకు అప్పగించడం వల్ల సామాన్యులకు వైద్య విద్య మరియు వైద్య అందకుండా పోతాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక విజన్తో ఈ కాలేజీలను నిర్మించారని, అలాంటి సంపదను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన పేర్కొన్నారు. గత జగన్ ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ నిర్ణయాల పట్ల ఆయన సానుకూలంగా స్పందిస్తూ ఇప్పుడు వాటిని జరుగుతున్న నష్టంపై పోరాడాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. రాబోయే రోజుల్లో ప్రకాష్ రాజ్ ప్రత్యక్ష రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తారా అనే సందేశాలు సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి త్వరలోనే కలవబోతున్నట్లు ఆయన ప్రకటించడం ఆ వార్తకు మరింత బలాన్ని చేకూర్చింది. జగన్ తీసుకునే నిర్ణయాలు ప్రజాహితానికి అనుకూలంగా ఉంటాయని తాను తాను నమ్ముతున్నానని ఆయన చెబుతున్నారు. ఒకవైపు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల విషయంలో ముందుకు వెళ్తుంటే, మరోవైపు ప్రకాష్ రాజ్ వంటి గట్టి గొంతుక వైసీపీలోకి తోడవడం ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతుంది. కేవలం సినీ నటుడిగానే కాకుండా సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా ప్రకాష్ రాజ్ ఇచ్చే మద్దతు రాజకీయంగా వైసీపీ అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలో మెడికల్ కాలేజీల అంశం మరింత క్లిష్టంగా మారుతుంది. ప్రకాష్ రాజ్ జగన్తో భేటీ అయిన తర్వాత తన రాజకీయ ప్రయాణంపై ఒక స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉంది. కేవలం ఒక అంశానికే పరిమితం కాకుండా వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన విద్య మరియు వైద్య సంస్కరణల గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఆయన సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. జగన్ నాయకత్వంపై నమ్మకంతో తాను మద్దతు ఇస్తున్నానని ఆయన స్పష్టం చేయడం విశేషం. రాబోయే రోజుల్లో ఈ కలయిక ఏపీ రాజకీయాల్లో ఎట్లాంటి సమీకరణాలు దారితీస్తుందో వేచి చూడాలి. వైద్య విద్య మరియు ఆరోగ్య సంరక్షణ కోసం జగన్ ప్రభుత్వం తీసిన కృషిని కొనియాడుతూనే ప్రస్తుతం పరిణా పరిణామాలను ఆయన నిశ్చితంగా విమర్శి విమర్శిస్తున్నారు. జగన్ను కలిసి భవిష్యత్ కార్యాచరణను ప్రకటించేందుకు ప్రకాష్ రాజ్ సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే వైసీపీకి ఆయన వెన్నుదన్నుగా నిలవడం రాజకీయంగా ఒక కొత్త మలుపు అని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M.